హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఇంట్లో కొబ్బరి బెల్లం ఉంటే చాలండి, అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి కొబ్బరి ఉండల్ని చేసి తిని చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, బయట కొనే వాటికన్నా కూడా చాలా హెల్దీ కూడా. అలాగే ఈ కొబ్బరి లడ్డూలకి ఎలాంటి పాకం కూడా పట్టాల్సిన పని లేదు. ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను రెండు కొబ్బరికాయలను తీసుకున్నానండి, మీడియం సైజువి. వీటిని ఇలాగ బ్రేక్ చేసి లోపల ఉన్న కొబ్బరి అంతా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు మూడు సార్లు కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు కొబ్బరిని తురిమైనా కూడా ఈ లడ్డూల్ని చేసుకోవచ్చు. పని తేలిగ్గా అవ్వాలంటే ఇలాగ కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుని ఇలా ఒక బౌల్లో తీసేసుకోవాలి. అలాగే మిగిలిన కొబ్బరి ముక్కలను కూడా వేసి మొత్తం కూడా ఇలా గ్రైండ్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇలా గిన్నెలో వేసుకోవడం వల్ల మనం కొలుచుకుంటామండి. ఇలా కొలుచుకుంటే బెల్లం అనేది కరెక్ట్గా వేసి లడ్డూలు అనేది అస్సలు చెదరకుండా చక్కగా వస్తాయండి. ఇక్కడ నాకు రెండున్నర కప్పుల వరకు కొబ్బరి తురుము వచ్చింది. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల కొబ్బరి అనేది కొంచెం పొడిగా అయ్యి చాలా బాగుంటాయి అన్నమాట. లడ్డూలు చేసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఈ రెండున్నర కప్పుల కొబ్బరి తురుముకి ఒకటి పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. అంటే ఒక కప్పు కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లం అనమాట. ఇవి వేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ బెల్లం కరిగే వరకు కూడా ఇలాగ లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత మూత తీసేసి ఇలా కలుపుకుంటూ బెల్లం అంతా కరిగి కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం ఇలాచి పొడి వేసుకోండి. వేసుకొని ఇదంతా కొంచెం కమ్మని వాసన వస్తుందండి. అలాగే ఇలాగా మనం వేలితో చుట్టినట్టయితే చిన్న లడ్డూలా తయారవుతుంది. ఇలా గనక వచ్చిందంటే మనకి ఇంకా పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇదంతా కూడా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకా మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చేసుకుంటే మనకి కొబ్బరి లడ్డూలు అదేనండి కొబ్బరి ఉండలు తయారైపోయినాయి. నేను చెప్పిన కొలతల్లో ట్రై చేయండి, చాలా త్వరగా అయిపోతుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూని ఎలా తయారు చేయాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఇంకా మీరు ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.